సంవత్సరాల తరబడి జర్నలిస్టులుగా పనిచేస్తున్న వారికి ఇంటి స్థలాలు అందని ద్రాక్షగా మిగులుతున్నాయి. ప్రభుత్వాలు మారినా జర్నలిస్టులకు మాత్రం న్యాయం జరగడం లేదు. ఈ క్రమంలో జర్నలిస్టులు ఇండ్ల స్థలాల కోసం నిరసన దీక్షలు చేపట్టారు. విషయం తెలుసుకున్న సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు నిరసన దీక్షకు వద్దకు చేరుకొని జర్నలిస్టులతో కలిసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగూడెం మున్సిపల్ పరిధిలోని గంగా హౌజన్ బస్తీ ఏరియాలో జర్నలిస్టులకు కేటాయించిన స్థలాన్ని తక్షణమే జర్నలిస్టులకు పంచాలని డిమాండ్ చేశారు. పాలక ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకు ఉచితంగా వేలాది ఎకరాలు ఇస్తున్నారు. కానీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడంపై ఆంతర్యం ఏమిటని ఆయన ప్రశ్నించారు. జర్నలిస్టుల కోసం కేటాయించిన స్థలాన్ని పంపిణీ చేయకుండా మీనా మేషాలు లెక్కిస్తున్నారని, స్థలాల కోసం జర్నలిస్టులు రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేయడం దురదృష్టకరమని అన్నారు. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇళ్ల స్థలాలు కేటాయించాలని, లేకపోతే జర్నలిస్టులతో కలిసి స్థలాన్ని ఆక్రమిస్తామని హెచ్చరించారు. భవిష్యత్తులో జర్నలిస్టు చేపట్టబోయే ప్రతి కార్యక్రమానికి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. సంఘీభావం తెలిపిన వారిలో సిపిఎం కొత్తగూడెం పట్టణ కార్యదర్శి లిక్కి బాలరాజు, పుక్యా రమేష్ ఉన్నారు.
వందల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు సైతం పెద్ద పెద్ద బడాబాబులకి, కార్పొరేట్ శక్తులకి చాలా నామినల్ రేటుతోని ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమందికి ఫ్రీగానే ఇస్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది బడాబాబులు ఆక్రమించుకొని దురాక్రమణ చేసి పెద్ద పెద్ద పరిశ్రమలు కట్టుకొని ఆ రకంగా లాభార్జన గడిస్తున్నటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ సమాజం పట్ల చిత్తశుద్ధితోని ఉన్న దాంట్లోనే వచ్చినటువంటి చాలీ చాలని వేతనాలతోని జీవనం సాగిస్తూ సామాజిక సేవా దృక్పథంతో మీడియా ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను ప్రజలకు వివరించే దానికోసం చేస్తున్నటువంటి సేవాభావాన్ని అర్థం చేసుకొని ఉచితంగానే వీళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. లేదు అనుకున్నప్పుడు కనీసం నామినల్ రేటుకైనా ఇవ్వాలి. ఇవి రెండూ జరగకోకుండా మీనమేషాలు లెక్కించే పని గత ప్రభుత్వంలో ఇది ఆర్డినెన్స్ జారీ చేశారు, దాని మీద తీర్మానం మంత్రివర్గం అయ్యింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం దాన్ని అమలు జరపాలి, అమలు జరపవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. లేదు అంటే చివరిగా మీడియా మిత్రులకి సిపిఎం పార్టీగా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ న్యాయమైనటువంటి సమస్యని పరిష్కరించుకోకుండా ఇదేదో లాభాపేక్షతోని కనుక ఇదే పద్ధతిని కొనసాగిస్తే మీరందరూ సిద్ధమైతే మీ అందరిని కలిపి ఇళ్ల స్థలాల ఆక్రమణ పోరాటానికి సిపిఎం పార్టీ నాయకత్వం వహించి మీకు అండగా మేము ఉంటాం. అవసరమైతే ఎటువంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే సిపిఎం ఇప్పటికే మీకు తెలుసు, అనేక కాలనీలను, కొత్త కాలనీలను ఏర్పాటు చేయడం జరిగింది. మన మంచికంటి నగర్లో కానీ, శాకరం బంజర కానీ, అట్లాగనే అక్కడ పదమూడు పద్నాలుగు కాలనీలలో ఇక్కడ కూడా పాత కొత్తగూడెంలో పోరాటం చేసి విజయం సాధించడం, రామవరంలో, అట్లాగనే సుజాత నగర్లో అనేక చోట్ల పోరాటాలు చేసి ఇప్పుడు కొమరం భీం కాలనీని కూడా సాధించడం అనేది జరిగింది. ఇట్లాంటి ప్రజల తరపున నిలబడి పోరాటం చేసేటటువంటి సిపిఎం పార్టీ జర్నలిస్టులుగా ఒక సేవా దృక్పథంతో ఉన్నటువంటి మీకు అండగా నిలబడి ఆ స్థలాలు ఇప్పించడానికి, ఆ ఫలాల ఆ స్థలాల కోసం పోరాటం మీరు చేస్తుంటే మీకు సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతుని ఇవ్వటానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అన్ని ప్రయత్నాలు చేద్దాం. లేదు అనుకుంటే కనుక అనివార్యంగా తప్పని పరిస్థితిలో మీరు అందరూ సిద్ధపడితే ఖచ్చితంగా ఈ పోరాటంలో సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా భాగస్వామి అయ్యి ఆక్రమణకు పూనుకుంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత సాధిస్తాం, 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 సాధిస్తాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇళ్ల స్థలాలను సాధిస్తాం, ఇళ్ల స్థలాలను సాధిస్తాం.